Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి డిజైనరీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఏంటి ఫోటో చూపిస్తున్నారా అని అనుకుంటున్నారా? సో ఇది నా ఛానల్లో నేను అప్లోడ్ చేసిన వీడియో బ్లౌజ్ యొక్క డిజైన్ అండి. సో ఇదే డిజైన్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేయమన్నారు. సో ఈ డిజైన్ నాకు వేరే కస్టమర్ వచ్చేసి స్క్రీన్ షాట్ పెట్టారు. సో ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే నేను నా ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను. కానీ సేమ్ బ్లౌజ్ అయితే నేను ఒక 4 బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానండి. అలాగే నా ఛానల్లో నేను అప్లోడ్ చేసిన హ్యాండ్ డిజైన్ అండి ఇది. సేమ్ మళ్ళీ అయితే నాకు ఇదే బ్లౌజ్కి బ్యాక్ నెక్ వచ్చేసి అది, అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి కట్ వర్క్, అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా రఫిల్ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. సో ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే. సో నేను స్టిచ్చింగ్ చేసింది నాకే కొలతకిచ్చి అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. సో ఇది వచ్చేసి కొలతకు వచ్చేసి నార్మల్ నెక్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో మనం ఇప్పుడు కటింగ్ చేయాల్సి ఉంది అయితే బోట్ నెక్ డిజైన్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇంతకుముందు చూపించిన ఆ డిజైన్ పెట్టి అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి డీప్ నెక్తో కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేయాలండి. సో ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే లైనింగ్ అయితే వాష్ చేసి పెట్టేసుకోవాలి. కింద అయితే ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఒక స్ట్రేట్ లైన్ అయితే తీసి పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే మనము బ్లౌజ్ యొక్క లెంత్ అయితే చూసుకుందామండి. సో మనము కుట్టాల్సింది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్. సో మనకి బోట్ నెక్ బ్లౌజ్ లేకున్నా కూడా నార్మల్ బ్లౌజ్ కొలతకి ఉన్నా కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. సో ఇక్కడ ఈ మెయిన్ డాట్ అనేది ఉంది కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి మనకి ఇక్కడ షోల్డర్ పైన జాయింట్ కుట్టు అనేది ఉంది కదా, ఆ కుట్టు వరకు మనం ఫస్ట్ బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ 14 ఇంచులు అయితే ఉందండి బ్లౌజ్ లెంత్. 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకొని 15 ఇంచులు అయితే పెట్టుకుందాము. సో ఇక్కడ మనం బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా స్ట్రేట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి షోల్డర్ కోసము. మనకి నార్మల్ బ్లౌజ్ కొలతకి ఇచ్చినప్పుడు షోల్డర్ లెంత్ ఎలా తీసుకోవాలి అంటారా అండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే నడుం లూజు ఎంత ఉంది అంటే 31.5 ఇంచెస్ అయితే ఉంది. సో హాఫ్ ఇంచ్ కలుపుకున్న 32 ఇంచెస్ ఉన్నా కూడా మనం ఇక్కడ 8కి అయితే నడుం లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. సో 32 అంటే 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే 8 అయితే వస్తుంది కదా. సో ఇక్కడ నడుం లూజు 32 ఇంచెస్ అయితే ఉన్నప్పుడు మనకి షోల్డర్ విడ్త్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. సో షోల్డర్ లెంత్ 7 ఇంచెస్ పెట్టుకొని షోల్డర్ విడ్త్ 3 ఇంచులు, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచులు అయితే పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో 32 వరకు అయితే మనకి 7 ఇంచెస్ షోల్డర్ లెంత్ కరెక్ట్గా సరిపోతుంది. 32, 34 వరకు మనకి కొలత లేకున్నా కూడా షోల్డర్ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. సో కొంతమంది వచ్చేసి మాకు నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయమంటారు కదా. సో అలాంటి వాళ్ళకి అయితే 34 వరకు 7 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా. ఇక్కడ మనము షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, మనము హార్మ్ రౌండ్ కోసం కూడా సేమ్ 7 ఇంచెసే తీసుకోవాలండి. షోల్డర్ ఎంత తీసుకుంటే హార్మ్ రౌండ్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్లకి అయితే. హార్మ్ రౌండ్ కోసము ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి 1.5 అయితే తీసుకోవాలి. ఫ్రంట్ కోసం అయితే 1 ఇంచ్ తీసుకోవాలండి. సో ఇక్కడ ఈ కొలతలు మాత్రము అస్సలకే మారవండి. ఇప్పుడు మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు. సో 9 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. సో నడుం దగ్గర ఎంత లూజ్ తీసుకున్నామో హార్మ్ లూజ్ దగ్గర అంతే లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా సేమ్ లూజ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకి కింద డబుల్ లైన్ అయితే కంపల్సరీ మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో కంపల్సరీగా డబుల్ లైన్ అయితే తీసుకోవాలి, స్టిచ్చింగ్ కోసం అయితే పోతుంది కదా. ఇక్కడ మనం బ్యాక్ డాట్ ఎలా తీసుకోవాలి అంటే మనం నెక్ విడ్త్ అనేది ఉంది కదండి, సో ఆ నెక్ విడ్త్కి స్ట్రైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్కి ఇలాగే తీసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితేనేమో షోల్డర్ మిడిల్లో తీసుకోవాలండి. సో ఇక్కడ వరకు అయితే నార్మల్గా మనకి బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను ఇంతకుముందు చూపించిన డిజైన్ కోసం అయితే ఇక్కడ నెక్ రౌండ్ కింద 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ అనేది కంపల్సరీ, ఎందుకంటే మనకి అక్కడ బటన్ కానీ రివర్స్ తీసుకోవాలన్నా కూడా 1 ఇంచ్ అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి. ఇక్కడ లెంత్ ఎలా చూసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క నార్మల్ బ్లౌజ్ యొక్క నెక్ లెంత్ అయినా చూసుకోవచ్చు, లేదు అంటే కింద మనకి కప్పు సైజు ఎంత కావాలో 4 ఇంచెస్ కావాలా 5 ఇంచెస్ కావాలా కప్పు సైజ్ అయితే చూసుకొని మరి మనము ఈ మిడిల్లో డ్రాప్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ రెండున్న మనకి డ్రాప్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచు తీసుకోవచ్చు, 2 ఇంచులు తీసుకోవచ్చు. లేదు అంటే నెక్ విడ్త్ ఎంత తీసుకున్నామో సేమ్ అంతే కింద కూడా అంతే విడ్త్తో మనము డీప్నెస్ అనేది తీసుకోవచ్చు అండి. మనకి కింద కూడా డీప్ కావాలి అంటే పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నామో కింద కూడా అంతే తీసుకోవచ్చు. సో ఇక్కడ నాకు పైన నెక్ అనేది కొంచెం తగ్గించి ఇక్కడ కింద డ్రాప్ కోసం అయితే కొంచెం లెంత్ అయితే పెంచానండి మళ్ళీ. సో ఇక్కడ 2 ఇంచులు, 2.5, 3, 3.5, 4 ఇంచుల వరకు ఎంత మనకి డీప్ మనం వేసుకునే డీప్ని బట్టి అయితే ఇక్కడ మనము మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో డిజైన్ అయితే ఇది కదా, సో సేమ్ డిజైన్ అయితే నేను ఇక్కడ కటింగ్ అయితే చేస్తానండి.
ఇక్కడ నా ఫోన్లో ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్గా అయితే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా సింపుల్ కటింగ్ అండి, చాలా ఈజీగా ప్రజెంట్ ట్రెండింగ్లో అయితే ఉంది. చాలా మనము ప్రింటెస్ట్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా కూడా నెక్ డిజైన్ అని సెర్చ్ చేయగానే ఇదే డిజైన్ అయితే ఫస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. సో అవుట్లైన్ మాత్రమే కటింగ్ చేసుకుందాము. ఇక్కడ షోల్డర్ డౌన్ అయితే హాఫ్ ఇంచు కంపల్సరీ మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్ కట్ బ్లౌజ్లకి కానీ బోట్ నెక్ బ్లౌజ్లకి కానీ షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. మనము షోల్డర్ డౌన్ అనేది తీసుకోకపోతే మనకి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఆ బ్లౌజ్ అనేది ఇలా నిల్చొని అయితే ఉంటుందండి. ఇలా షోల్డర్ డౌన్ అనేది తీసుకుందాం అనుకుంటే కొంచెం టైట్గా అయితే మన బాడీని పట్టుకొని ఉన్నట్టు ఉంటుంది. సో దానికోసం అయితే లూజ్ అనేది తగ్గడానికి షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ ఇది అయితే కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ నెక్ కోసం వచ్చేసి క్యాన్వాస్ అయితే కటింగ్ చేసుకుందామండి. సేమ్ యాజ్ టీజ్గా మనము క్లాత్ పైన ఎలా మార్కింగ్ చేసుకున్నామో పేపర్ పైన కూడా సేమ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ క్యాన్వాస్ని అయితే 5 ఇంచుల విడ్త్తో అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి నెక్ విడ్త్ 4 ఇంచులు ఉంది కదా, ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ పెట్టేసుకొని 5 ఇంచులతో అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇలా మనకి ఇక్కడ ఎంత ఉంది, 11 ఇంచుల లెంత్ అయితే ఉంది కదండి. సో 12 ఇంచులు, ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని 12 ఇంచుల లెంత్తో 5 ఇంచుల విడ్త్తో అయితే మనం ఇక్కడ క్యాన్వాస్ తీసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే 12 ఇంచులు అయితే ఉంది, మనకి కరెక్ట్గా సరిపోయేంత అయితే ఉంది. సో ఇక్కడ క్లాత్ పైన ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ ఇక్కడ పేపర్ పైన కూడా సేమ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి.
2.5 ఇంచ్ విడ్త్తో అయితే తీసుకుంటే ఇలా నార్మల్గా అయితే వస్తుందండి. సో మనకు కొంచెం డీప్ కావాలంటే ఇంకో పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ అయితే పెంచేసుకోవచ్చు. సో ఇక్కడ 1 ఇంచ్తో ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, మనం చేసుకున్న మార్కింగ్కి అయితే ఇలా ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉండేటట్టు చుట్టూరా అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అయితే ఇలా వచ్చింది. సో బ్యాక్ పార్ట్ మనకి క్లోజ్ పార్ట్ కాబట్టి ఇలాగే ఉంటుందండి. సో బ్యాక్ పార్ట్ ఓపెన్ అనుకుంటే అయితే మనము ఈ మిడిల్లో కట్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇప్పుడు అయితే ఇలా కరెక్ట్గా క్లాత్ పైన కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే ఐరన్ చేసుకుంటే మనకి క్లాత్ క్యాన్వాస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రేటే అండి. ఇలా తీసుకున్నప్పుడు ప్రిన్స్ కట్ అయినా మా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే షేప్ పట్టీతో అయినా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ స్ట్రైట్ కట్లో డీప్ నెక్తో షేప్ పట్టి విత్ షేప్ పట్టీతో అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో షేప్ పట్టి పెట్టాలంటే మనం బ్యాక్ పార్ట్ కంటే ఒక 2 ఇంచెస్ అయితే తక్కువ తీసుకోవాలి కదా. సో దానికోసం అయితే నేను ఇక్కడ 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసి చుట్టూరా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా ప్రతిదీ కొలుచుకునే బదులు ఇలా ఒక బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్తో తీసుకొని మిగిలిందంతా మనము ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి వర్క్ అనేది ఈజీగా అయితే అయిపోతుంది. ఇక్కడ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా అనేది ఉందండి మనకి బొద్దు పార్ట్ దగ్గర. సో ఇలా మనకి ఎక్కువ లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం నెక్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాం కదా. నెక్ లెంత్ వచ్చేసి మనము 6 ఇంచెస్ కానీ 6.5 అయితే తీసుకుంటున్నానండి. సో మనకి మన లెంత్ అనేది మన ఇష్టం అదైతే. సో నేనైతే ఇక్కడ 6.5 తీసుకుంటున్నాను. మనకి చాలా నీట్గా అయితే ఉంటుందండి ఇలాంటి స్ట్రైట్ కట్ బ్లౌజ్లకి. సో నేను ఇక్కడ నాకు ఫ్రంట్ నెక్ అయితే ఏం చెప్పలేదు, కానీ నేనే జస్ట్ కట్ వర్క్ అయితే పెట్టేస్తున్నానండి. సో రెగ్యులర్ కస్టమర్స్కి అయితే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి మనకు నచ్చిన డిజైన్ స్టిచ్చింగ్ చేసినా వాళ్ళు అంతగా పట్టించుకోరండి. సో కొంతమందికి అయితే వాళ్ళని అడిగి మరీ స్టిచ్చింగ్ చేయాలి. సో ఇలా మనము ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి ఫస్ట్. చూసుకొని చివరన 1 ఇంచు, స్టార్టింగ్ అయితే ఒక 2 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి షేప్ హుక్స్ పట్టి డాట్ సైడ్కి వచ్చేసరికి మిడిల్లో ఒక 2.5 2.25 ఇంచు లెంత్తో డాట్ మార్కింగ్ చేసుకోవాలి. అలా మెయిన్ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75 తీసుకొని 2.75 దగ్గర నుంచి 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులండి. చంక భాగం సైడ్ అయితే ఇలా మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా, మెయిన్ డాట్కి ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, సో దానికి ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి చంక భాగం సైడ్ది వస్తుంది. అలాగే ఇక్కడ ఫోర్త్ డాట్ అండి, మనకి కింది నుంచి ఒక 1.5 ఇంచు లెంత్తో తీసుకోవాలి. సో ఈ డాట్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ మనము మన నడుము లూజుని బట్టి అయితే తీసుకోవచ్చు. సో 6.5 ఇంచులు, మరి పెద్ద బ్లౌజ్ అయితే 7 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇంతే అండి, ఈజీ మెథడ్లో డాట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ లోతు అనేది కూడా ఇలా ఒక హాఫ్ ఇంచుతో, నేను కొలత అనేది ఏం పెట్టలేదు కానీ డైరెక్ట్ మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను ఒక హాఫ్ ఇంచుతో. సో ఇక్కడ నెక్ అనేది కట్ చేయలేదండి. సో దీనికి డైరెక్ట్ క్యాన్వాస్ పైన కటింగ్ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నెక్ దగ్గర అయితే కింద సేమే ఉంటుందండి. నెక్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ అయితే ఇలా క్రాస్గా కటింగ్ చేసుకుంటే మనకి లూజ్ అనేది రాకుండా ఉంటుందండి. సో మనకి బోట్ నెక్ బ్లౌజ్లో డీప్ తీసుకున్నప్పుడు ఇలా నెక్ రౌండ్ దగ్గర కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలి. సో కింద అయితే సేమే ఉంటుంది కానీ పైన కొంచెం క్రాస్గా అయితే తీసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ ఎంత మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అంతే క్యాన్వాస్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. సో 6.5 ఇంచులు అంటే ఖర్చుతో కలిపి 7 ఇంచులు అయితే తీసుకున్నాం కదా. సో 7 ఇంచులు చూసారు కదా, ఇక్కడ 7 ఇంచులు అయితే ఇలా 7 ఇంచుల లెంత్ అయితే తీసుకోవాలండి. ఎక్స్ట్రా కూడా ఒక 1 ఇంచ్ అనేది తీసుకోవాలి మళ్ళీ. సో ఇక్కడ నెక్ విడ్త్ ఎంత తీసుకున్నామో సేమ్ యాజ్ టీజ్ ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత మనకి కర్వ్స్ కోసం అయితే 1 and 2 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా 2 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1 1 ఇంచ్కి అయితే ఇలా మిడిల్లో అయితే 1 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ 1 ఇంచ్ అనేది మనకి మిడిల్ అనేది ఉంటుంది. ఈ 1 ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ, సో నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. సో ఇలా మనకి ఇక్కడ డబ్బా షేప్ అనేది ఉంటుంది కదా, సో ఇక్కడ రౌండ్ అనేది తీసుకొని హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అయితే పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తుందండి. సో ఇలా ఈ 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సో మిడిల్లో 1 ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ విడ్త్ తీసుకున్నాము. తీసుకొని ఈ 2 2 ఇంచెస్కి ఈ హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ మనం ఇలా కర్వ్స్ అనేది తీసుకుంటే మనకి కట్ వర్క్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అనేది మనము ఎక్స్ట్రా కటింగ్ అనేది తీసుకోవాలండి. సో ఫైనల్లీ అయితే ఇలా ఈజీ మెథడ్లో అయితే కటింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇంతకు ముందు చూపించిన డిజైన్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి కట్ వర్క్. స్టిచ్చింగ్ వీడియో కూడా వీలైనంత తొందరగా అయితే అప్లోడ్ చేస్తానండి. ఫైనల్లీ అయితే front neck, back neck canvas cutting అయితే కంప్లీట్ అయిపోయింది కదా. దీన్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా క్లాత్కి అయితే ఐరన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో ఫైనల్లీ అయితే ఐరన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని అయితే సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే ఉందండి. నాకు బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ ఇలా డీప్గా రౌండ్గా ఉండడం అంటే చాలా ఇష్టం అండి. సో ఇది అయితే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే సూపర్గా సెట్ అవుతుంది. హెవీ చెస్ట్ వాళ్ళకి మాత్రము కంపల్సరీగా క్రాస్ కటింగ్ బ్లౌజే కంఫర్ట్గా ఉంటుందండి. లో చెస్ట్ వాళ్ళకి అయితే ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా కూడా కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనము లైనింగ్ని వేసి మెయిన్ క్లాత్ కట్ చేసే ముందు ఇలా డిజైన్ అనేది ఏదైనా ఉంటే మనం కరెక్ట్గా చూసుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఎందుకంటే అడ్డం లైన్సా పొడవు లైన్సా అనేది చూసుకోవాలి. డిజైన్ రివర్స్ వస్తుందా కరెక్ట్గా వస్తుందా అనేది అయితే కరెక్ట్గా చూసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలండి. లేదు అంటే అంతా రివర్స్ అయిపోతుంది, చూడడానికి కూడా బాగుండదు కదా. సో కటింగ్ చేసే ముందే చూసుకొని కటింగ్ చేసుకుంటే చాలా బెటర్ అండి. సో అలాగే హ్యాండ్స్కి కూడా డిజైనరీ హ్యాండ్స్ అంటే రఫిల్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో అది కూడా ఈజీ ప్రాసెస్లో స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. సో ఫైనల్లీ అయితే చాలా ఈజీ ప్రాసెస్లో ఫ్రంట్ బ్యాక్ నెక్ డిజైన్ అయితే కటింగ్ చేసి చూపించానండి. సో అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. సో వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.